Hello guys, welcome back to our channel. మనం ఈరోజు వీట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండితో పరాటాస్ ఎన్ని వెరైటీస్ అంటే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే 2 వెరైటీస్ పరాటాస్ నేర్చుకుందాం. ఫస్ట్ అయితే గోధుమ పిండిలో ఒక 1 గ్లాస్ గోధుమ పిండి తీసుకొని కొంచెం ఉప్పు వేసేసి చక్కగా కలిపేసేయాలి ఈ రెండింటిని. తర్వాత కొంచెం వాటర్ వేసి ముద్దలా చేయాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. ఒకేసారి వాటర్ వేస్తే మనకి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మనకి తెలియదు కదా. సో కేర్ఫుల్గా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ముద్దలాగా చేసుకుందాం. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ వేసి ఆయిల్ వేసేసి చక్కగా కలిపించిన తర్వాత ఇలా ఇంత సాఫ్ట్గా ఉంటుంది హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేస్తే. సో దాని తర్వాత ఈ సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం ఒక బాల్ లాగా చేసుకుని సో దాన్ని చక్కగా రౌండ్ షేప్లో చేసుకొని ఇంకా తర్వాత డస్ట్ చేసుకుని అంటే ఫ్లోర్ డస్ట్ చేసుకుని అంటే పిండి కింద ఫ్లోర్ మీద కొంచెం చల్లేసుకుని ఇలా ఈ ఉండని ఇలా పెట్టేసి కొంచెం మీడియం సైజ్లో ఒత్తుకోవాలి. మీడియం సైజ్ రౌండ్ షేప్లో ఒత్తుకున్న తర్వాత మనం మెల్లగా ఒత్తాలి. సో ఒత్తుకున్న తర్వాత ఈ సైజ్ అయినా పర్లేదు, ఇంకొంచెం పెద్దగా అయినా పర్లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం ఒక ఆయిల్ అంటే పావు టేబుల్ స్పూన్ కానీ కొంచెం ఆయిల్ మనకి 4 వేళ్లలో ఎంత వస్తాయో అంత ఆయిల్ తీసేసుకొని మనం ఉజ్జాయింపుగా చెప్పాలంటే మనం నాలుగేళ్ళు ఒక ఆయిల్లో డిప్ చేసేస్తే ఆ ఆయిల్ ఈ నాలుగేళ్ళు ఈ ఆయిల్ ఈ చపాతీ మీద స్ప్రెడ్ చేసేసి అంత ఆయిల్ అయితే ఇనఫ్. సో దాని తర్వాత కొంచెం పిండి పొడి పిండి చల్లేసి కొంచెం ఇలా రుద్దేసిన తర్వాత దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసేసి దాని తర్వాత ఈ హాఫ్ని ఇలా హాఫ్ ఫోల్డ్ చేస్తే మనకి రెక్టాంగిల్ షేప్లో వచ్చింది. సో వచ్చిన తర్వాత ఇది 4 లేయర్ల Paratha అన్నమాట. సో 4 పొరల Paratha లాగా వచ్చింది. సో 4 సో దీనిపైన కొంచెం పొడిపిండి చల్లేసుకుని స్లోగా రుద్దుకోవాలి. గబగబా ఫాస్ట్గా ఫోర్స్ పెట్టి రుద్దేస్తే మనకి ఈ లేయర్స్ అనేది అంతా రావు. అండ్ లేయర్స్ అనేది చక్కగా రావాలంటే ఇలా స్లోగా నేను చూపించేటట్టు కొంచెం పై పైన రుద్దుకోవాలి. సో రుద్దుకున్న తర్వాత ఇది ఎంత సైజు రుద్దుకోవాలంటే మీడియం సైజ్ రుద్దుకుంటే చాలు.
సో చూడండి, ఈ సైజు నేను చూపిస్తాను ఎంత తిక్కగా రావాలో. ఇప్పుడు నేను చేయి మీద వేసేసుకొని చూపిస్తున్నాను. ఇంత థిక్ వస్తే చాలు. సో మరీ పల్చగా కాదు, మరీ తిక్కగా కాదు, అలా అని. సో ఇలా వచ్చేసిన తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఒక పిండి ఒక తీసుకుని దాని మీద కొంచెం ఫ్లోర్ డస్ట్ చేసి, అంటే పొడి పిండిని చల్లేసుకుని చక్కగా రెండు వైపులా మీడియం సైజులో మనం ఒత్తుకోవాలి రౌండ్ షేప్లో. రౌండ్ షేప్లో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు ఈ స్టైల్ Paratha అనేది. సో ఇది మీడియం సైజులో రుద్దేసుకొని చక్కగా చాలామందికి ఇప్పుడు నేను fold type rectangle shape paratha చెప్పాను కదా, ఇది చాలామందికి తెలుసు ఉండొచ్చు, చాలామంది ఇలానే చేస్తారు. సో ఈ స్టైల్ అనేది ఎవరూ చేసి ఉండరు నా ఎస్టిమేషన్ ప్రకారంగా. సో ఇప్పుడు ఈ పరాటాలోకి వెళ్ళిపోదాం. మధ్య మీడియం సైజులో మనం వత్తుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం హాఫ్గా ఫోల్డ్ చేసేయాలి. సో చూడండి, ఇది ఈ Paratha చేసేటప్పుడు మనం కేర్ఫుల్గా కొంచెం పలుచగానే ఒత్తుకోవాలి స్టార్టింగ్లోనే. ఒత్తుకున్న తర్వాత దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని చక్కగా నైఫ్ పట్టుకొని ఈ Paratha చేయాలంటే మనకి నైఫ్ యూజ్ అయ్యిద్ది, యూజ్ చేసుకోవాలి. సో చక్కగా పల్చగా ఒత్తుకున్నాను చూడండి, ఇది వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి ఫస్ట్ స్టేజ్లోనే. సో నాకైతే ఈ లేయర్ ఎంత పల్చగా ఒత్తుకున్నాను చూడండి, అంత పల్చగా ఒత్తుకోవాలి మీరు ట్రాన్స్పరెంట్ అయ్యేలాగా. ఒత్తుకున్న తర్వాత దానికి ఫోల్డ్ చేసేసి హాఫ్గా ఇప్పుడు మనం చక్కగా అరేంజ్ చేసుకొని నిలువుగా ఇప్పుడు నైఫ్తో యూజ్ అయ్యిద్ది. సో నైఫ్ తీసేసుకొని మనం చక్కగా మనం ఏదైతే ఫోల్డ్ చేసామో ఆ వైపు నుంచి మనం కట్ చేయాలి ఇలా. సో ఏదైతే ఇటువైపు రెండు లేయర్స్ లాగా వచ్చాయో ఆ సైడ్ కాకుండా ఏదైతే ఫోల్డింగ్ అయిందో ఆ సైడ్ నుంచి మనం ఇంత సన్నగా వీలైనంత సన్నగా మనం కోసుకొని పెట్టుకోవాలి ఈ చపాతీ మొత్తం నిలువుగా. సో కోసుకున్న తర్వాత చక్కగా కేర్ఫుల్గా దీన్ని మనం విడదీయాలి. విడదీయటం అంటే ఏంటి, ఇప్పుడు ఇలా క్లోజ్ చేసాం కదా, ఇలా మెల్లగా ఇలా ఓపెన్ చేస్తే మనకి చపాతీ రౌండ్ షేప్లో వచ్చేసింది. అది కూడా నేను మెల్లగా చూపిస్తాను చూడండి. నేను చెప్పిన విధంగా ఇది కట్ చేసేసుకుని చక్కగా ఇలా సపరేట్ చేసుకోవాలి, ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి. సో ఇలా సపరేట్ చేసుకుని అన్నీ దగ్గరగా తీసుకొని నేను చూపించే విధంగా రైట్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసి అండ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసేసి మనం రోల్ అదే ఉండలాగా చేసేసి రోల్ చేసేయాలి. చూడండి, నేను చక్కగా చూపిస్తున్నాను. దగ్గర చేసేసాను. ఇవి దగ్గర చేసేసిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత కొంచెం లాగుతున్నాను. సో రైట్ సైడ్ నుంచి లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను రౌండ్గా, అండ్ లెఫ్ట్ సైడ్ నుంచి పైనుంచి ఫోల్డ్ చేయాలి. ఇలా నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసి అండ్ పైన వేసేసి రౌండ్గా అయిపోయింది. కొంచెం ఫ్లోర్ కానీ ఆయిల్ కానీ డస్ట్ చేసుకొని మనం రోల్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ మనం ప్రెస్ చేయకుండా, అంటే ప్రెషర్ బాగా అప్లై చేయకుండా పై పైన కొంచెం రోల్ చేస్తూ ఉండాలి రోలింగ్ పిన్తో. సో ఇలా నేను చూపించే విధంగా ఇలా రోల్ చేయాలి. అది మీరు ప్రెషర్ అనేది అప్లై చేసి మీరు రోల్ చేస్తే ఈ లేయర్స్ అనేది రావు. సో చాలా జాగ్రత్తగా రోల్ చేసేసి తర్వాత దీన్ని నేను ఎలా అయితే కాల్చానో చూపిస్తాను. సో ఇది రోల్ చేస్తాం కదా, ఎంత మందం సైజ్ అంటే నేను చూపిస్తాను. కొంచెం మందంగానే ఒత్తుకుంటే మనకి పరాటాలు అనేది చక్కగా లేయర్ వైజ్గా వస్తాయి. కొంచెం థిన్గా మనం ఒత్తుకుంటే ఆ లేయర్స్ అనేది మన రావు, కష్టం అంతా వృధా అయిపోయింది. సో నేనైతే కాల్చే విధానం చూపిస్తున్నా. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టేసి ఫస్ట్ టైం చేసాం కదా రెక్టాంగిల్ Paratha, ట్రయాంగిల్ Paratha. ఇదైతే ఒకవైపు కాలిన తర్వాత ఆయిల్ అనేది స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసి వేసేసి స్ప్రెడ్ చేయాలి మెల్లగా. సో నేనైతే ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ తీసేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసి ఇంకో వైపున తిప్పేసాను. చక్కగా చూడండి ఎలా పొంగుతుందో. మళ్ళీ దీని మీద ఆయిల్ వేసేసి స్ప్రెడ్ చేసేయాలి. ఒక్కొక్క కార్నర్కి మనకి ఈ ఆయిల్ చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా మనం చక్కగా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా చక్కగా హై ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. సో మనం హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో అంటే కాల్చుకోవాలి. సో ఈ టైంలో కాల్చుకుంటే చక్కగా మనకి మెత్తగా లేయర్ లేయర్ Paratha చక్కగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడైతే సెకండ్ Paratha మనం చేసుకున్నాం కదా లేయర్ లేయర్, ఆ Paratha మనం కాల్చేద్దాం. ఇదైతే కలిపింది పక్క తీసి. ఇది రౌండ్ Paratha మనం కాల్చుకున్నాం కదా. ఫస్ట్ అయితే మనకు కాల్చడం తెలిసిపోయింది కదా. ఫస్ట్ ఒక సైడ్ వేసేసి అది కొంచెం 2 మినిట్స్ అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసి చక్కగా కొంచెం కాలిద్ది. ఇప్పుడైతే మనం ఆయిల్ అప్లై చేసేయాలి. సో ఈ ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ చేసేసి కార్నర్ కార్నర్ పెట్టి అప్లై చేసేసి చక్కగా స్పూన్తోనే చక్కగా ఈ మనం స్ప్రెడ్ చేసేలోపు ఈ వెనక అనేది చక్కగా కాలిపోయింది. అప్పుడు మనం వెనక ఫ్లిప్ చేసేసి చూడండి, చక్కగా కాలిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ అనేది అప్లై చేసేయాలి. సో ఆయిల్ అనేది ఎలా అప్లై చేయాలో మనకి అర్థమైపోయింది కదా. ఈచ్ కార్నర్ కార్నర్ మనం చక్కగా స్ప్రెడ్ చేసేయాలి. సో ఇలా రెండు వైపులా మనం కాల్చుకుంటూ ఉంటే మీడియం హై ఫ్లేమ్లో మనం చక్కగా మెత్తగా పరాటాస్ అనేది రెడీ అయిపోతాయి. ఈ పరాటాస్ ఎంత మెత్తగా ఉన్నాయంటే నేను చూపిస్తాను మీకు, తుంచి మరీ చూపిస్తాను. ఇదైతే కొంచెం కాలాలి, 2 minutes కాల్చిన తర్వాత చక్కగా తీసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకుని తినేయడమే. సో ఈ సైడ్ చూసారా, మనకి చక్కగా రెడ్డిష్ బ్రౌనిష్లో వచ్చింది. ఇంకో సైడ్ కూడా చక్కగా కాల్చేసి మనం తీసేసుకున్న ప్లేట్లు చూడండి. నేనైతే ఈ ప్లేట్లు చూపిస్తున్నాను. ఈ లేయర్ అనేది చాలా లేయర్ లేయర్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. నేనైతే ఇలా స్పాంజ్ తీసేసుకుని దూదిలాగా ఉంది చూడండి, బాల్ లాగా చేసి చూపిస్తాను. అండ్ లేయర్ లేయర్గా వచ్చేసింది. ఈ పరాటాస్ మీరు క్యారెట్ కర్రీలో కానీ ఏ కర్రీస్లో అయినా తినచ్చు, షేర్వా అయినా కూడా తినచ్చు. అండ్ క్యారెట్ ఆలు, బీన్స్ ఆలు అయినా తినచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video.